INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. బెస్ట్ అవైలబుల్ స్కూల్ బాధితుల పక్షాన ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్ ద్వారా ఎంపికైన పేద బడుగు బలహీన వర్గాల దళిత విద్యార్థిని విద్యార్థులకు న్యాయం చేయాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ హర్షకు వినతి పత్రం ఇచ్చిన అనంతరం బాధితులు వారి పక్షాన ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ పర్యవేక్షణ సమితి పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు భూష్పాక సంతోష్ మాట్లాడుతూ తమ ఇబ్బందులను వెలిబుచ్చారు. ఈ కార్యక్రమంలో పేరెంట్స్ కమిటీ నాయకులు ఉప్పులేటి శంకర్, పుష్పక గంగారాం, జూల రవి, మహేందర్, శంకర్, రాజు, మల్లేశం, జ్యోతి, శిరీష, అంజలి, మమత, పేరెంట్స్ పాల్గొన్నారు.
స్కీమ్ పెట్టి మమ్మల్ని ఈ స్కీమ్లా లేని వాళ్ళకు అన్నం లేని వాళ్ళకు అన్నం పెడతారు కదా, మా స్కూల్లో ఇది ఒకటి ఉన్నది కదా స్కీమ్ అని ఇలా జాయిన్ చేసుకొని పిల్లలు 5 ఇయర్స్ అవుతాను సార్. ఇయర్స్ తోటి అంతకుముందు కూడా ఫీజులు కట్టించుకున్నారు, బుక్స్ ఫ్రీగా ఇవ్వలేదు, డ్రెస్సెస్ కానీ ఏది కానీ ఇవ్వలేదు. అట్లా కూడా మేము ఏం అనలేదు, ఫండ్స్ వస్తలేవు అంటే సరే సార్ ఇంకో ఇయర్ అని వస్తుంది కదా అని మేము అనుకున్నాం. కాకపోతే 3 సంవత్సరాలు అట్లనే చేసిర్రు. పోయిన ఇయర్ ఒక ఇయర్ మొత్తం ఒక బుక్స్ బ్యాగ్స్ ఇయ్యలేదు, షూస్ బుక్స్ ఇచ్చిర్రు, డ్రెస్ ఇచ్చిర్రు. ఈ సంవత్సరం ఏది కూడా లేదు అని చెప్తున్నారు. మేము లేని వాళ్ళం ఎక్కడికి పోతాం సార్? ఫస్ట్ ఏదో ఈ స్కీమ్ పెట్టకుండా ఇలాంటి లేని వాళ్ళకు లేని ఆశలు పెట్టించి గరీబ్ వాళ్ళను ఇట్లా ఎందుకు చేసిర్రు? మాకు లేని ఆశలు కల్పించుకొని ఇప్పుడు మా పిల్లలు పై స్థాయిలో చదువుకోవాలి, మంచి స్కూల్ ఉన్నది కదా అని మేము ఆశతోటి ఆ స్కూల్లో వేసినాం సార్. ఇప్పుడు ఏది లేదు, మీరు ఎక్కడైనా చెప్పుకోండి అంటే మేము ఎక్కడికి వెళ్తాం సార్? లేని వాళ్ళైనా కదా సార్, ఇంత మీరు ఇంత దౌర్జన్యం లెక్క మాట్లాడుతున్నారు.
మరి ఏమన్నారు కలెక్టర్ గారు? ఏమన్నారు?
సార్ ఏమంటున్నారంటే నేను ఓన్లీ డ్రా తీస్తానమ్మా, మాకేం తెలియదు, డ్రా తీసి మిమ్మల్ని పంపిస్తున్నా, నా దగ్గర కూడా ఏం లేదు, అంతా మీద నుండి వస్తుంది గవర్నమెంట్ నుండి అని చెప్తున్నారు.
గవర్నమెంట్ మంత్రి గారు
స్కూల్ వాళ్ళు ఏమంటారు?
స్కూల్లో నాకేం తెలియదు అంటున్నాడు సారు, నాకు ఫండ్స్ వస్తలేదు, నాకు తెలియదు అంటున్నారు.
మీరు ఎక్కడికి పోతే అక్కడికి వెళ్ళాలి.
మీరు ఎక్కడికైనా పోండి, నాకు తెలియదు అంటున్నారు.
ఫండ్స్ రావట్లేదు, బుక్స్ మీరే తీసుకోండి అంటారు. బుక్స్
బుక్స్ మొత్తం మిమ్మల్ని ఏమని అంటాను అంతేనా?
వ్యాన్ ఫీజు కూడా కట్టించుకుంటారు సార్ ప్రతి ఇయర్.
అంటే ప్రైవేట్ బడికి పంపినట్టు లెక్క.
ప్రైవేట్ బడికే పంపించినారు సార్.
ఎలిజిబుల్ కాదు, ఈ ఇయర్ డబ్బులు రావట్లేదు అని చెప్పి బుక్స్, వ్యాన్ ఫీజు అన్ని కొనుక్కోవాల్సింది మీరే బాధ్యులు అని చెప్పి మాకు యాజమాన్యం తెలియజేయడం జరిగింది. జరిగితే అదే విషయంలో మేము అందరం కలిసి స్కూల్ దగ్గర పోయి ప్రిన్సిపాల్తో మాట్లాడి అదేవిధంగా ఆ నుంచి మరి ఎక్కడికి పోతే ఎట్లా అవుతుంది, ఏం జరుగుతుంది అని చెప్పి మాట్లాడుకొని మేము అందరం ఈరోజు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మా వినతి పత్రాన్ని సమర్పించి మాకు న్యాయం చేయండి, మేమంతా వెనుకబడ్డ ప్రాంతం, మాకు కూలీ చేసుకుని బతికేటోళ్ళం మేమందరం, మాకు ఏం ఆస్తులు లేవు, ఏం లేవు. గవర్నమెంట్ అప్పుడే బెస్ట్ అవైలబుల్ స్కూల్ నుంచే మాకు అన్నీ పెట్టినప్పుడు కూడా మాకు ఇంటికి వెరిఫికేషన్కి వచ్చిండ్రు.
మీకు ఇది ఉందా అది ఉందా అని ఏం లేకనే మాకు అటువంటి పిల్లలకు మాకు జాయిన్ చేయించుకొని ఈరోజు మా పిల్లలు ఆగమవుతున్నారు. స్కూల్ రన్ అవుతుంది, పిల్లలతోటి విద్యార్థులు ఏమో చదువుకుంటారు, మా పిల్లలకి ఇంకా బుక్స్ లేవు, ఏం లేవు. యాజమాన్యం దగ్గర పోతే యాజమాన్యం ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చింది. దయచేసి కలెక్టర్ గారికి విన్నపం చేస్తే కలెక్టర్ గారు కూడా మా చేతుల్లో ఏం లేదు, పై అధికారుల చేతుల్లో ఉన్నది గవర్నమెంట్ అని అంటున్నారు. దయచేసి మా పిల్లల్ని ఆగం చేయకండి. మా పిల్లలని మా భవిష్యత్తు మేమన్నా చదువుకోలే, కష్టపడి మేము ఏదో ఉన్నదో లేదో తినుకుంటా మా పిల్లల్ని గవర్నమెంట్ పెట్టిన స్కీమ్ ద్వారా చదివిపించి ఇంత పేరు తెచ్చుకుందామని మేము ఆలోచిస్తే మా పిల్లలది మధ్యలో అనే పరిస్థితికి వచ్చింది. దయచేసి అందరూ న్యాయం చేయాలని కోరుతున్నాం.
మా పాప 5వ తరగతి విశ్వభారతి స్కూల్లో చదువుతుంది. మా పాపని బెస్ట్ అవైలబుల్ స్కూల్ కింద స్కీమ్ కింద మేము ఎస్సీ క్యాస్ట్ తరఫున అప్లికేషన్ చేసుకున్నాం. ఆమె సెలెక్ట్ అయితే ఆమెకి సీట్ వచ్చింది. ఆ స్కూల్ తరఫున 3 సంవత్సరాల నుండి రావట్లేదంట ఫండ్స్. మమ్మల్ని సంవత్సరం పిల్లల్ని స్కూల్ బుక్స్, యూనిఫామ్స్, పిల్లలకు సంబంధించిన అన్నీ మీరే కొనుక్కోండి అని చెప్తున్నారు. మేము మధ్యతరగతి నిరుపేద తల్లిదండ్రులము, మాతోని అంత సాధ్యం కాదు. స్కూలు తరపున మేము ఇక్కడ అప్లికేషన్ పెట్టుకోవడానికి వచ్చినాం. మా పిల్లలకి యూనిఫామ్స్, బుక్స్ ఇప్పించగలరు. గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రావట్లేదని చెప్పి స్కూల్ యాజమాన్యం చెప్తున్నారు. మమ్మల్నే కొనుక్కోమంటున్నారు. మేము ఎట్లా కొనుక్కుంటాం? మా పిల్లలు వచ్చి ఏడుస్తున్నారు ఇంటి దగ్గర. మిగిలిన తోటి విద్యార్థులు కొనుక్కొని చదువుకుంటున్నారు. కొంచెం గవర్నమెంట్ నుంచి ఏమన్నా సహాయం చేయగలరని అంజలి.
పాక సంతోష్ మహారాజ్, ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడిని. గత కొన్ని సంవత్సరాలుగా బెస్ట్ అవైలబుల్ స్కూల్ అని ప్రారంభించి ఈ యొక్క బెస్ట్ అవైలబుల్ స్కూల్లో ఈ యొక్క కులాల అభివృద్ధి కోసం, దళిత నిమ్మన కులాల అభివృద్ధి కోసము ప్రభుత్వం బెస్ట్ అవైలబుల్ స్కూల్ అని ఏర్పాటు చేసింది. ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్ వల్ల ఎంతో మంది నిరుపేదలు, నిమ్మన కులాలకు సంబంధించిన వ్యక్తులు, బడుగు బలహీన వర్గాలు, పేదలు, తిందామంటే తిండి లేని పరిస్థితిలో వ్యక్తులు ఉన్న వ్యక్తులు, ఈ యొక్క వాళ్ళు BPL back power loan దాని కింద ఉన్నటువంటి వ్యక్తులు, వీళ్ళు అగ్రికల్చర్ లేబర్ కింద ఉన్న వ్యక్తులు, వీళ్ళ యొక్క సర్టిఫికేట్ తీసుకొచ్చి ఇక్కడ సబ్మిట్ చేసి వీళ్ళు సెలెక్ట్ అయ్యి ఈ యొక్క స్కూల్ యాజమాన్యంలో ఈ యొక్క కలెక్టర్ టోకెన్ తీయడం ద్వారా సెలెక్ట్ అయ్యి వీళ్ళు ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకుంటున్నారు. విశ్వభారతి అవైలబుల్ స్కూల్లో చదువుకుంటున్నారు. ఈ యొక్క విశ్వభారతి యాజమాన్యం ఏదైతే ఉన్నదో ఈ రోజు సెలెక్ట్ అయిన తర్వాత 10వ తరగతి దాకా ఫ్రీ అని చెప్పేసి యాజమాన్యం ఈ రోజు మాకు ప్రభుత్వం నుండి డబ్బులు రావడం లేదు, ఈ రోజు మేము పరిస్థితి బాగాలేదు కాబట్టి బుక్స్ కానీ షూ కానీ బెల్ట్ కానీ మీరే అన్ని కొనుక్కోవాలి, మా దగ్గర ఏం లేదు కాబట్టి మీరు ఏదంటే ప్రభుత్వానికి తెలియాలని చెప్పేసి అంటున్నారు. కావున ప్రభుత్వానికి వినియోగిస్తున్నాము. ప్రభుత్వమా ఈ యొక్క ఈ యొక్క ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కూల్ ద్వారా విశ్వభారతిలో సెలెక్ట్ అయ్యో మీరు యజమాని మీద చర్య తీసుకుంటారా, లేకపోతే మీరు బాధ్యత వహిస్తారా? ఏ విధంగా పిల్లలకైతే న్యాయం చేయాలి? భారతదేశంలో ఎక్కడైనా కానీ ఈ యొక్క దళిత బడుగు బలహీన వర్గాల ఒక దళితుల పిల్లల మీదనే ఈ అన్యాయం జరుగుతుంది. కావున ఈ అన్యాయం అనేది చాలా తీవ్రమైన పరిస్థితి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు వాళ్ళు చేసుకుంటున్న తిండి వాళ్ళకు ఏం లేనటువంటి పరిస్థితి. అలాంటి విద్యార్థుల మీద ఈ విధంగా చేయడం పరిస్థితి బాగాలేదు. ఏదేమైనప్పటికీ వీడు మా మహిళలు వీళ్ళందరం కలిసి వచ్చి బెస్ట్ స్కూల్లో పిల్లలందరం కలిసి వచ్చి ఈ యొక్క కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాము. కలెక్టర్ గారు కూడా ప్రభుత్వానికి అప్పీల్ చేస్తామన్నారు. ప్రభుత్వాలు కానీ దీనిపైన స్పందించి, ఎందుకంటే టైం లేదు, ఎందుకంటే ఇప్పుడు కాలం టైం వేస్ట్, కాలం అవుతుందంటే వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు స్కూల్ ఆల్రెడీ రన్నింగ్ అవుతుంది, నడుస్తున్నది. ఇప్పుడు వాళ్ళకు షూస్ లేవు, బెల్ట్ లేదు, బుక్స్ కొనాలంటే వాళ్ళు ఏడికి పోలేని పరిస్థితి, గత్యంతరం లేని పరిస్థితి. కావున ప్రభుత్వం ఆలోచించి, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఆలోచించి, అధికారులు ఆలోచించి ఈ యొక్క చర్యను వెంటనే మీరు తీసుకొని యజమాన్యం పైన చర్య తీసుకుంటారా, ఏం చేస్తారా, పిల్లలకు న్యాయం జరిగే విధంగా అధికారులకు విజ్ఞప్తి చేసి రిజర్వేషన్ పరిరక్షణ చెప్తున్నా విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై తెలంగాణ.
ఒక నిమిషం. మీరంతా పేరెంట్సా?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.